రేపు సోమవారం రోజున రెండు లవంగాలతో ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ సమస్యలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. లవంగాలు ఏంటంటే గనకనండి అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తిని కలుగుంటాయి. లవంగాలతో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను కూడా మనం పొందగలుగుతామన్నమాట. లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని తీసేసుకుని రాత్రికండి మీరు పడుకునేటప్పుడు ఈ పనిని చేసుకోండి. తెల్లవారేసరికి మీ సమస్యకి ఏంటంటే పరిష్కారం లభిస్తుంది. అలానే కాకుండా సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి మీరేంటంటే లవంగాల పరిహారం అనేది తప్పక ఆచరించండి. మానవ జీవితం అన్న తర్వాత మనకు ఏంటంటే ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలతో మనము ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి కేవలం అండి రెండు లవంగాలే చాలు అని మాకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే గనక మనమండి సోమవారం కదా, శివుడికి అంకితం చేయబడే రోజు. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని మనం పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఇలా మనం కుంకుమ పసుపుతో బొట్టు పెట్టిన తర్వాత దీపారాధన చేయండి. దీపం పెట్టుకున్న తర్వాత మీరు ఇంకా మీ సమస్యలండి అంటే కొందరికి ఏంటంటే కనుక ధన సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొందరికి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొందరికి ఏంటంటే ఆర్థికంగా కలిసి రాదు. ఇలా ఏదో ఒక రకంగా ఏంటంటే సమస్య ఉంటూ ఉంటుంది కదా. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఈ పనిని మీరు తప్పక చెయ్యండి. ఎందుకంటే ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి. లవంగాలతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అనమాట. అందుకే లవంగాల పరిహారం సోమవారం పూట చాలా మంది కూడా ఆచరిస్తారు. మీరు కూడా చేయటం వల్ల అయితే మంచి ఫలితం పొందుతారని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి లవంగాలను తీసుకుంటాం కదా, లవంగాలు ఇటు మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. అందుకే లవంగాలు తీసుకుంటాం కదా, వాటికి ఏంటంటే కనుక పువ్వు ఉండాలి. పువ్వు లేకుండా మీరు లవంగాలు తీసుకొని పరిహారం చేసుకుంటే అవి పెద్దగా ఫలించవన్నమాట. అందుకే పువ్వుండే లవంగాలు తీసుకోండి. నార్మల్గా లవంగాలు ఏంటంటే కనుక మనం లవంగాన్ని వేసేసి కూడా దీపారాధన చేసుకోవచ్చు. లవ అంటే లవంగాన్ని శివపార్వతుల పటం ముందు పెట్టి ఆ తర్వాత వాటిని తీసుకుని జేబులో పెట్టుకున్న ధనం అనేది వస్తుంది. పర్సులో ఒకవేళ చిల్లి గవ్వ లేకపోయినా అక్కడ వంద రూపాయలు కనిపించేంత అంటే ఇది ఉంటుందన్నమాట లవంగాలతో పరిహారము. ఇంకా తర్వాత ఏంటంటే మీరు దైవం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత ఆ లవంగాలను తీసేసి వ్యాపారం చే అంటే చేసే చోట్లో కూడా మీరు పెట్టుకోవచ్చండి. అలా కూడా మీకు ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత రాత్రికి పడుకునేటప్పుడు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక రాత్రికి మీ పనులన్నీ కూడా అయిపోతాయి కదండి. అయిపోయిన తర్వాత ఇంకా మేము పడుకుంటున్నాము, మాకు ఇంకా ఏం పనులు లేవనుకుంటాం కదా. అప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల మీ సమస్య ఏదైనా సరే, ఒక సమస్య చెప్పుకొని చెయ్యాలి. పది సమస్యలు అంటే మనం చెప్పుకొని పరిహారం చేస్తే అవి పెద్దగా ఫలించవన్నమాట. అందుకే ఒక సమస్య చెప్పుకోండి. ఏదైనా సరే మీకు పిల్లల పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, ఏ సమస్య ఉంటుందో అది చెప్పుకొని రెండు లవంగాలను తీసుకుని చేతిలో చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే చేతిలో పట్టుకోండి. ఒక గాజు గ్లాసులో ఏంటంటే కనుక నీళ్ళను తీసుకోండి. నిండుగా కాకుండా కొంచెం అంటే ఇలా సగానికి నీళ్ళను తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి. మిగతా గ్లాసులు వాడితే ఫలితం ఉండదా అంటే కనుక ఉండదండి. అందుకే ఇలా గాజు గ్లాసులో నీళ్లను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత రెండు లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకొని మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలనండి నీళ్ళల్లో వేసేసి మీరు ఎక్కడైతే పడుకుంటారో అలానే కాకుండా మీరు అంటే కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టుకోండి. మీరు మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి. మీ సమస్య చెప్పుకోండి. ఒకటి చెప్పండి, పది చెప్తే ఏంటంటే కనుక ఒకటి కూడా మీకు సిద్ధింపబడదు. కాబట్టి పది చెప్పకుండా ఒకటి చెప్పుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే గనక రాత్రంతా కూడా మనం పడుకునే చోట పెట్టుకోవాలి. దీనిపైన ఏంటంటే గనక మూతలు పెట్టడం ఇలాంటివి చెయ్యకూడదు. అంటే దానిపైన నార్మల్గా వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తే ఏమవుతుందంటే గనక మనము గట్టిగా సంకల్పం చెప్పాం కదా, అంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకున్నాం కాబట్టి తొందరగా ఏంటంటే సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఇలా మనకు ఫలితం కూడా వస్తుందన్నమాట. తొందరగా ఏంటంటే మన సమస్య కండి ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో ఏంటంటే గనక పరిష్కారాన్ని చూపిస్తాడనమాట. అలా పరిష్కారాన్ని అంటే మనం పొందవచ్చు, మనకు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి చెయ్యండి. ఎలాంటి సమస్య అయినా సరేనండి తొందరగా తీరిపోవటానికైతే అవకాశం ఉంటుంది. నీళ్ళు ఏంటంటే గనక నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. అలానే కాకుండా గాజు గ్లాసు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టే గుణం ఉంటుందన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక లవంగాల గురించి మనం చెప్పాం కదా, లవంగాలు అతీత శక్తివంతమైనవి. లవంగాలతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. కావున మీరు ఈ పరిహారం సోమవారం పూట చేయండి. మీకుండే సమస్య ఏదున్నా పర్వాలేదండి, పోగొట్టుకోండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ మనం ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే ఫలితం అధికంగా వస్తుందని పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే గనక ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ లవంగాలు ఆ నీళ్ళు ఏంటంటే గనక తొక్కని ప్రదేశంలో పోసేయండి. ఇంట్లో డ్రైనేజీలో కూడా పోసుకోవచ్చు, ఏం కాదనమాట. ఎందుకంటే అది రాత్రంతా కూడా మన దగ్గర పెట్టాం కాబట్టి మన చుట్టూదా ఏదైతే చెడు ఏర్పడి మనని ఇబ్బంది పెట్టి, అలానే కాకుండా మన సమస్యల్ని అంటే ఇంకా ఎక్కువగా చేయటం, సమస్యలు ఇంకెక్కువగా రావటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కదండి. వాటన్నిటికి కూడా ఇంకా పులి స్టాప్ అనేది పడిపోతుందన్నమాట. అంటే ఒకటేసారికి మీకు వంద శాతం ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ ఒక్కసారికి ఏంటంటే కనుక ఒక ఎనభై శాతం ఫలితం అయితే ఖచ్చితంగా చూస్తారు అది చూస్తారండి, పక్కాగా జరిగి తీరుతుందనమాట. కాబట్టి మీరు ఈ విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారనమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక ఇది అంటే ఇంట్లో పెద్దవారు ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా సమస్యతో ఇబ్బంది పడిపోతున్నాం, ఇంకా సమస్యలు ఎక్కువగా అయిపోయాయి అన్నవారు మాత్రం ఖచ్చితంగా ఇలా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక సోమవారం కాబట్టి మీరేంటంటేనండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, చాలా మంది కూడా అండి శివారాధన చేస్తూ ఉంటారు. అంటే శివుడికి నారికేల దీపం పెడతారు. అలానే కాకుండా ఏంటంటే వివిధ రకాలుగా దీపాలు పెడుతూ ఉంటారు. శివయ్యను అంటే పూజిస్తారు, ఒక పొద్దు ఉండటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలా చేసిన తర్వాత ఏంటంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి శివుణ్ణి దర్శించుకోండి. అంటే శివుణ్ణి ఏంటంటే కనుక మనము నంది అంటే నంది ఇలా మనం నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి చూస్తే కోటి జన్మల పుణ్యం అంటే లభిస్తుంది. పాపాలు మనం తెలిసి తెలియక చేస్తాం కదా, వాటన్నిటి నుంచి కూడా ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే శివాలయంలో కాసేపు కూర్చొని మీ యొక్క మనసులో బాధ కూడా చెప్పుకుంటే ఆ పరమశివుడు ఖచ్చితంగా మన బాధని తీరుస్తాడని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఇక ఈ పరిహారం కూడా చేసుకోండి, దానితో పాటు సరిపోతుంది. సోమవారం చేస్తే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. సోమవారం చేసుకోవటం వల్ల ఫలితం అధికంగా పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సోమవారం ఇలా చేసేసి ఫలితం పొందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక కొంతమంది పరిహారాలు చేసుకుంటే ఫలితాలు రావండి, అసలు మాకైతే అవి అంటే పనిచేయవు అంటారు. కానీ అలా ఏముండదండి. మీరు ఏ పరిహారం చేసుకున్న నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. మనకేంటంటే కోరికలు తీరవు కదా, కోరికలు తీరక మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. కోరికలు ఏంటంటే గనక కొంతమందికి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. ఏ కోరిక కోరుకున్నా కానీ ఆ భగవంతుడు ఏంటంటే వాళ్ళ కోరిక అసలు తీర్చనే తీర్చడు. అలా తీర్చక ఇబ్బంది పడిపోయే వారు ఏంటంటే గనక మారేడు దళం ఉంటుంది కదా, మారేడు దళాన్ని తీసుకోండి. మారేడు దళం ఏంటంటే గనక అత్యంత శక్తివంతమైనది కదండి, మనందరికీ తెలిసిందే మారేడు దళం. మారేడు దళాన్ని అంటే ఇంటికి కోసుకొచ్చుకొని తీసుకున్న తర్వాత ఇలా మారేడు దళం అంటే మనము ఒక మూడు మారేడు దళాలను తీసుకొని ఒకటిగా అంటే ఇలా చేర్చి దానికి ఏంటంటే గనక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అంటే చెప్పుకుంటూ ఆ మారేడు దళాలు ఏంటంటే శివుడికి సమర్పిస్తే ఖచ్చితంగా ఏడు రోజుల్లో మీ కోరిక తీరుతుంది. ఎటువంటి కోరికైనా సరేనండి, మీకు సంతానం కలగాలన్నా, లేదంటే గనక మంచి అభివృద్ధి ఉండాలన్నా, ఉద్యోగం రావాలన్నా, వృత్తుల్లో బాగా రాణించాలన్నా, లేదంటే గనక ఏదైనా సరే మనకు డ్రీమ్స్ ఉంటాయి కదండి, మంచి అంటే ఉద్యోగం రావాలి, చిన్నదైనా పర్వాలేదు పెద్దదైనా పర్వాలేదు, లేదంటే మా కాళ్ళ మీద మేము అంటే ఇలా నిలబడాలి అన్నట్టుగా కొంతమందికి కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి కోరికల్ని తీర్చుకోవటానికి ఈ యొక్క మార మారేడు దళం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇలా మారేడు దళానికి కుంకుమ పసుపు బొట్టు పెట్టి శివుడికి సమర్పిస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఏడు రోజుల్లో కోరిక తీరే అవకాశం ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే గనక కింద పడ్డ మారేడు ఆకు కంటే కూడా చెట్టుపై నుంచి మన సంకల్పం చెప్పుకొని కోసుకొచ్చుకున్న ఆకుతో పరిహారం చేసుకుంటే ఇంకా అధికంగా ఫలితం వస్తుంది, తొందరగా ఇంకా కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే కోరికలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన స్తోమతకు తగ్గట్టుగానే భగవంతుడు మనకు కోరికల్ని తీరుస్తాడు. కానీ మన స్తోమతకు మించి కూడా మనం కోరికల్ని కోరుకుంటే అది జరగని పని కదా. కాబట్టి కోరిక కోరేటప్పుడు ఎప్పుడు కూడా పది కోరికలు కోరుకోకుండా ఒక్క కోరికని కోరుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఇంకొకటి కోరుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే కనుక పది కోరికలు కోరుతారు కాబట్టి ఒక్క కోరిక కూడా తీరక బాధపడిపోతూ ఉంటారు. కానీ సోమవారం పూట ఈ విధంగా చేయటం వల్ల అయితే మీ కోరికలు ఖచ్చితంగా తీరిపోయి మీరు కుబేరులాగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నించండి.
ఇవన్నీ కూడా సోమవారానికి అంకితం చేయబడే పరిహారాలండి. మనం ముందు చెప్పింది కావచ్చు, ఇప్పుడు చెప్పుకున్నది కావచ్చు, ఇవన్నీ కూడా అంటే సోమవారానికి అంకితం చేయబడే పరిహారాలు కాబట్టి వీటి వల్ల మనకు మంచి మేలు చేకూరుతుందనమాట. మన చేతుల ద్వారా మనం చేసుకున్నాం కాబట్టి మనకేంటంటే సమస్యలు అనేవి లేకుండా, సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే గనక ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ధన సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ధనం లేక నరకం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఏంటంటే గనక ఈ సోమవారం ఇప్పుడు చెప్పి ఈ దీపారాధన పరిహారం అండి, ధనాన్ని నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక డబ్బు లేనప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. రూపాయి కూడా పుట్టదు, ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇచ్చే నాదురు ఉండనే ఉండరు. అంటే కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కనుక సిచ్యువేషను, అయ్యో మా దగ్గర ఈరోజు అంటే ఏమీ లేదు, ఈ రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియదు అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్లకు చెప్పాలంటే కనుక ఈ మనము దీపం పెడతాం కదా, ఆ దీపంలో ఈ యొక్క వస్తువుని వేసేసుకోండి. చూడండి ధనం ఎలా మీ దగ్గరికి ఆకర్షిస్తుందో, ఎలా మీ దగ్గరికి వస్తుందో మీరే అంటే ఆశ్చర్యపోతారనమాట. అందుకే సోమవారం దీపం ఏంటంటే గనక పెట్టేటప్పుడు ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని తీసేసుకుని చక్కగా దీపం ముట్టించిన తర్వాత, అంటే అదేనండి దీపం వెలిగించిన తర్వాత రూపాయి బిల్లను తీసుకుని ఆ రూపాయి బిల్లకు మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కూడా కలగాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని ఏంటంటే గనక దీపంలో వేయండి. దీపం ఏంటంటే గనక కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసేసి మనం కడగకూడదు. దాన్ని ఏంటంటే గనక ఒక క్లాత్ సహాయంతో తుడ్చాలండి. అలా తుడిచిన ఈ రూపాయి బిల్లని ఏంటంటే గనక పేదవారికి దానం చేయాలి. అలా దానం చేస్తే ధనం అనేది రెండింతలు పెరుగుతుంది. అలానే కాకుండా సంపాదన నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. కొంతమంది ఏంటంటే గనక రూపాయి కూడా పుట్టదు కదా, అలాంటి వాళ్లకు రెండు రూపాయలు పుట్టే అవకాశం అయితే ఉంటుంది. అడిగినప్పుడు చేతికి అంటే మీరు ఎవరి దగ్గరైనా బదులు తీసుకున్నప్పుడు చేతికి డబ్బు అందటం, అలానే కాకుండా ఆగిపోయిన కొంచెం సంపాదన పెరగటం, మనం చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుంటున్నాం కాబట్టి ధన ద్వారాలు తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా మీరు సర్వసాధారణంగా చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఫలితాలను కూడా పొందుతారు. కాబట్టి ఇలా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. చాలా మంది కూడా పెడతారండి ఇలా దీపము. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి ఒకసారి మీరు పెడి పెడితేనే కదా తెలుస్తుంది ఫలితం వస్తుందా రాదా అనేది మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది అనమాట. అందుకే ఒక్కటే రూపాయిని తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఏంటంటే కనుక దీపంలో వేసేసి దీపం అంటే వెలిగించుకోండి, సరిపోతుంది. వెలుగుతున్న దీపంలోనే రూపాయి బిళ్ళ వేయాలన్నమాట. అలా వేస్తేనే ఏంటంటే కనుక ఆ దీపం భగవంతుడికి చేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించి ఫలితం అనేది పొందండి. ఇంకా తిరుగు.